ఈ రోజు వీడియో నేను చేసిన వీడియోస్లో one of the best video. భదర్వాలో మంచు కురిసిన రోజు. Bhaderwah నుంచి వెళ్ళిపోవాలనుకుని డిసైడ్ అయిన మమ్మల్ని ఆపేసింది ఈ మంచు. ఒక టౌన్లో మంచు కురిస్తే ఇంత అద్భుతంగా ఉంటుందా అనేసి నేను ఫస్ట్ టైం తెలుసుకున్న రోజు. ఇంత మంచులో నా కార్ స్టార్ట్ అవుతుందా లేదా అనేసి ఆందోళన పడిన నాకు ఆన్సర్ దొరికిన రోజు. వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.
హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఒక్కసారి నిన్న రాత్రి ఏం జరిగిందో చూడండి, తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందో చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి టైం చూసారా, రాత్రి వచ్చేసి 2:45 అవుతుంది. ఇప్పుడే వీడియో ఎడిటింగ్ అయిపోయింది. ఇంకా పడుకుందాము అనుకున్నాము. సరే ఒకసారి బయట చూద్దాము, ఈ రోజు పైకి వెళ్ళి మంచి చూసాం కదా, సో బయట పరిస్థితి ఏందో చూద్దాము, చాలా చలిగా ఉంది అనేసి ఇప్పుడే కిటికీ ఓపెన్ చేశాము. కిటికీ ఓపెన్ చేస్తే ఒక్కసారి బయట పరిస్థితి చూడండి ఎలాగుందో. ఫుల్ మొత్తం మంచు అనమాట. కార్ అంతా మంచుతో కప్పబడిపోయింది. పైకి చూసారంటే ఇండ్లు హౌసెస్ ఉన్నాయి కదా, హౌసెస్ పైన కూడా ఫుల్ మంచు పడిపోయింది. తెల్లారేసరికి మినిమం 1 ఫీట్ అయితే snow పడేలాగుంది. తెల్లారిన తర్వాత చూద్దాం ఎంత snow పడింది ఏం కథ అనేసి కిందికి వెళ్ళేసి డే లైట్ లో ఇంకా క్లియర్ గా చూపిస్తాను మీకు. చూసారా నైట్ ఏమైందో, ఇప్పుడు తెల్లారింది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఒకసారి చూడండి. చూస్తున్నారా, దాదాపు అసలు ఇక్కడ అడుగు పెడతాను చూడండి, జారుతా ఉంది. అడుగు పెడితే 1 ఫీట్ snow ఉంది. చూసారా, మన కార్ చూపిస్తాను చూడండి ఇప్పుడు. It is slipping, careful. మన కార్ చూపిస్తాను చూడండి. ఇందాక కింద జారి జారి పడతా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కార్ చూసారా, కారు పైన మినిమం అంటే 1 ఫీట్ ఉంది snow. ఎలాగో తెలియదు కానీ రోడ్డు దగ్గర అయితే మాత్రం దాదాపు 1.5 ఫీట్ కనిపిస్తుంది అక్కడ. సో నాకు తెలిసి వెహికల్స్ వెళ్ళడం వల్ల అక్కడ ఉన్న snow అంతా అలాగా గోడల్లా కట్టుకుంది. అక్కడ చూసారా పెద్ద పెద్ద గడ్డలు అనమాట, మంచు గడ్డలు. మంచు పడి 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 గడ్డ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి మనోడు Rahul car. Rahul, how are you feeling?
Bro, I am feeling like floating on the cloud.
Yes bro, बहुत ठीक, आप ठीक हो? సో ఒక్కసారి చూడండి, అసలు పైనుంచి పడతా ఉంది. చేతి పని చూసారా, మల్లెపూల వర్షం అనుకొని చెప్పొచ్చు. అసలు సిటీలో snow పడ్డం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ చూడండి చెట్లు గిట్లు మొత్తం అసలు తెల్లగా. అక్కడ చూసారంటే మీరు రోడ్డు మీద చూడండి, చూసారా వెహికల్స్ వెళ్ళేసి పక్కన 1 ఫీట్ snow ఆగిపోయింది. పెద్ద పెద్ద గడ్డలు అయితే పడ్డాయి. పెద్ద పెద్ద గడ్డలు కాదు కానీ మల్లెపూలలాగా పడతా ఉంది snow. చూడండి ఒకసారి.
ఇంత మంచులో పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏం చెప్పండి, చూపిస్తాను చూడండి. పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏంటంటే ఇంత మంచులో పర్ఫెక్ట్ కాంబినేషన్ చాయ్ అన్నమాట. సో మంచు ప్లస్ చాయ్, చాయ్ చాయ్. ఇంత snow చూడ్డానికి మనోళ్ళు ఎక్కడికెక్కడికి వెళ్తారనమాట. స్విట్జర్లాండ్ అంట, నెదర్లాండ్స్ అంట, నార్వే అంట, గ్రీన్లాండ్ అంట, ఎక్కడికెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను ఇప్పటికే మన వీడియోస్లో చాలా అంటే చాలా సార్లు చెప్పాను, మీరు ఎటువంటి ప్లేస్ చూడాలన్నా కానీ ఇండియాలోనే ఉంది. మనము జస్ట్ దాన్ని వెతుక్కోవాలంతే, మనం తెలుసుకోవాలి. సో అలాగా తెలియజెప్పే ఛానలే ఈ Oka Prayanam. సో ఎదురుగా చూడండి వెహికల్ వస్తూ ఉంది. సో వెహికల్స్ వచ్చినప్పుడు పక్కకి వెళ్ళాలి, లేదంటే దబిడి దబిడి అయిపోద్ది అనమాట. సో పైకి వెళ్ళే వెహికల్స్ అయితే కొంచెం ఫాస్ట్గానే వెళ్తాయి, ప్రాబ్లం లేదు. కానీ కిందకి వచ్చే వెహికల్స్ మాత్రం చాలా స్లోగా రావాలి, లేదంటే స్లిప్ అయిపోతుంది. సో ఇందాక నేను చెప్తున్నాను కదా, మనము ఎటువంటి ప్లేసులు కావాల్సిన ఇండియాలోనే ఉన్నాయి, ప్రతి ఒక్కటి తిప్పి చూపిస్తాను. ఇప్పుడేమైంది, ఇక ముందుందనమాట. మనమైతే నేషనల్ పార్కులకు వెళ్ళబోతా ఉన్నాము. ఇంకా చాలా అంటే చాలా ప్లేసులు చూడబోతున్నాం, యూనిక్ ప్లేసులు. ఇప్పుడు దాకా ఏ Telugu యూట్యూబరు చూపించని విశేషతలు, వింతలు ఇండియాలో ఉన్న వేరియస్ ప్లేసెస్ని నేనైతే చూపించబోతున్నాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ నోటిఫికేషన్ కూడా ఎనేబుల్ చేసుకోండి, మర్చిపోవద్దండి. అప్పుడు మీకు నోటిఫికేషన్లు నేను వీడియో పెట్టిన ప్రతిసారి వెంటనే వస్తాయి. చూస్తున్నారు కదా, అసలు ఎంత మంచు నా లైఫ్లో అయితే నేను ఎప్పుడు చూడలేదు. లైవ్ snow నా లైఫ్లో నేను సెకండ్ టైము నిన్న గుల్డండా టాప్కి వెళ్ళినప్పుడు నేను చూశాను అనమాట. ఆ వీడియో మీరు చూసే ఉంటారు అనుకుంటా ఉన్నాను, చూడకపోతే పైన లింక్లో ఇస్తాను చూడండి, ఐకార్లో పెడతాను. తర్వాత సిటీలో లైవ్ snow చూడడం నా లైఫ్లో ఇదే ఫస్ట్ సారి అనమాట. సిటీలో snow పడితే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనేసి నా లైఫ్లో అనుకోలేదు అసలు. ఇందాకే రెండు లారీలు వెళ్ళాయి snow దొబ్బుకుంటా, చూసారా సైడ్లో పెద్ద పెద్ద గడ్డలాగా కూడా ఉన్నాయి కదా. సో ఇవి ఎలాగ వచ్చాయంటే ఈ రోడ్డు మీద పడిన snow మొత్తాన్ని లారీలు వచ్చేసి దొబ్బుకుంటూ వచ్చేసరికి ఇలాగ పక్కన గడ్డలు గడ్డల్లాగా వచ్చేసాయి అనమాట. ఇక్కడ చూసారంటే మొత్తం ప్రతి ఒక్క బైక్, ప్రతి ఒక్క కారు, ప్రతి ఒక్క ఇల్లు మినిమం అంటే 1 ఫీట్ snow తో కప్పబడిపోయింది. ఇంత snow లో మన కారు స్టార్ట్ అవుతుందో లేదా డౌట్, స్టార్ట్ అవుతుంది అనుకుంటా ఉన్నాను. తీసుకొచ్చి స్టార్ట్ చేద్దాం. ఇంత మంచు పడింది కదా, ఇంత మంచులో కారు స్టార్ట్ అవుతుందో లేదో ఒకసారి చూద్దాము. లోపలికి వెళ్దాం రండి. కార్ అయితే అన్లాక్ అయింది. అరే కార్లోకి అయితే వచ్చేసినాను. సో ఒకసారి చూడండి, అసలు ఏమి అంటే ఏం కనపరావట్లేదు, మొత్తం అద్దం అంతా బ్లాక్ అయిపోయింది. కార్ అయితే ఇప్పుడే నేను టర్న్ ఆన్ చేయలేదు, ఇగ్నిషన్ మాత్రం ఆన్ చేశాను. సో ఏం చేయాలంటే ఇటువంటి మంచులో ఉన్నప్పుడు ఒకసారి ఇగ్నిషన్ ని మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయాలన్నమాట. ఇక్కడ మీకు హీటింగ్ ఎలిమెంట్ కనిపిస్తుంది. హీటింగ్ ఎలిమెంట్ ఇక్కడ చూస్తున్నారా, ఇది అనమాట హీటింగ్ ఎలిమెంట్ అనమాట. అది ఈ హీటింగ్ ఎలిమెంట్ మల్టిపుల్ టైమ్స్ మనము కారు ఇగ్నిషన్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయాలి. సో మళ్ళీ ఆ హీటింగ్ ఎలిమెంట్ మళ్ళీ హీట్ చేస్తుంది మన వెహికల్ని. సో ఇలాగా మల్టిపుల్ టైమ్స్ చేయాలి. బండి చూద్దాం, స్టార్ట్ చేస్తున్నాను ఫస్ట్ టైము. బండి అయితే ఒక్కసారికే స్టార్ట్ అయిపోయింది. మహీంద్రా తారా మజాకా. ఇంత మంచులో చూసారు కదా ఎంత మంచు ఉండిందో బయట. ఇంత మంచులో కూడా బండి ఒక్కసారికే స్టార్ట్ అయిపోయింది. సో మహీంద్రా తారు మహీంద్రా తారే అని మళ్ళీ నిరూపించుకుంది. స్టార్ట్ అయింది కదా, కొద్దిసేపు బండిని ఇలాగే రన్నింగ్ లో పెడదాము, ఎందుకంటే బ్యాటరీ కూడా కొంచెం రీఛార్జ్ అవ్వాలి కాబట్టి. ఒక్కసారి చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ ప్లేస్ అంతా. ఇక్కడ చూసారా వైర్స్ మొత్తం అసలు మంచుతో కప్పబడిపోయినాయి అనమాట. వైర్ వచ్చేసి 1 ఇంచ్ తిక్కుంటే ఇప్పుడు మంచు చేరుకొని దాదాపు 2-3 ఇంచులు తిక్కు అయిపోయినాయి. ఇక్కడ ఇండ్లు చూసారా, అదొక గెస్ట్ హౌస్. ఇక్కడ మీరు ఏ ఇండ్లు చూసినా గానీ పైనంతా కొట్టాల్లాగా ఉంటాయి. సో చూడండి, అక్కడ చూడండి కొట్టాల్లాగా, ఇక్కడ కూడా కొట్టాల్లాగా, ఈ ఇండ్లు చూసారంటే అక్కడ కూడా కొట్టంలాగా ఉంటది. సో ఎందుకు ఇక్కడ ఇండ్లు అన్ని లాగా కొట్టాల్లాగా పైన రేకులు వేసి ఉంటారంటే ఒకటే ఒక కారణము. నేను మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను అనమాట. ఎప్పుడైతే మనము ఈ ఊర్లో ఉన్న కోట ఇంకా ఫిష్ పాండ్ చూసామో ఆ వీడియో లింక్ ఇక్కడ పెడతాను చూడండి, కావాలంటే ఐకార్లో పెడతాను. ఆ వీడియోలో కూడా నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఇక్కడ ఎందుకు ఇలా కొట్టాలాగా ఉంటాయనేసి. ఎందుకంటే కొట్టంలాగా ఇలాగే ఏటు వాలుగా ఉన్నప్పుడు మంచు పడినప్పుడు ఆ మంచు వచ్చేసి జారుకుంటూ వెళ్తది. అదే ఇల్లు ఇలాగా పైన ఇంటి పైకప్పు ఇలా ఫ్లాట్గా ఉందనుకోండి, మంచు పడినప్పుడు అలాగే ఉంటది. కొన్నిసార్లు 2 ఫీట్ మంచు పడవచ్చు, కొన్నిసార్లు 3 ఫీట్ మంచు పడవచ్చు, కొన్నిసార్లు ఇంకా ఎక్కువ మంచు పడవచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఆ మంచు బరువుకి ఇల్లు కూడా డ్యామేజ్ అవుతుంది. అందుకే ఇక్కడ ఇల్లు అన్ని ఇలాగా కొట్టాలాగా కట్టుకుంటారు అనమాట. సో చూసారు అక్కడ మంచు పడతా ఉంది. సో కొట్టాలాగా ఉండడం వల్ల మంచు జారిపోయి ఆటోమేటిక్గా పడుతుంది. కానీ స్టెప్స్ దగ్గర అక్కడ ఇక్కడ ఉంటది కదా, ఇలాగా షవల్స్తో మంచుని తీసి పక్కన పడేయాలి. లేకపోతే ఏమవుతుంది, మనం మెట్లు దిగేటప్పుడు అయితే జారి కింద పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
చూసారు కదా, snow పడినప్పుడు ప్రతి అర్ధ గంట నుంచి గంటకు ఒకసారి ఇలాగా snow ని దొబ్బడానికి వెహికల్స్ వస్తాయన్నమాట. snow ఉంటే అవి దాని ముందర ఒక snow దొబ్బడానికి ఇలాగ ఒకటి ఉండింది కదా రేకుది, దాన్ని కింద పెట్టుకునేసి దొబ్బుకుంటూ వెళ్తాయి. ఇప్పుడు snow రోడ్డు పైన లేదనమాట. ఇందాకనే ఒక వెహికల్ వచ్చేసి దొబ్బుకుంటూ వెళ్ళింది. snow లేదు కాబట్టి ఆ రేకును అలా పైకి పెట్టుకొని వెళ్తా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నా చూడండి ఈ కుక్క, ఈ కుక్క వచ్చేసి మన ఇంటి దగ్గర ఉంటది. దాని రెండు పిల్లలు అనమాట ఇవి. పాపం మంచుకు అసలు చాలా ఇబ్బంది పడతా ఉన్నాయి. కానీ దానికి బొచ్చు చూసారా, ఆ బొచ్చు వల్ల అవి కొంచెం ప్రొటెక్ట్ అయి ఉంటాయి. రోజు సాయంత్రం వస్తాయి, మనం ఉంటున్న హోమ్ స్టే దగ్గరకు వస్తాయి అనమాట. అన్నం తిని వెళ్తాయి. పాపం వణుకుతా ఉన్నాయి. ఇప్పుడు దానికి రోజు అన్నం పెడుతున్నా కానీ ఇప్పుడు ఆ పిల్లల్ని తీసుకుని వెళ్ళే ట్రై చేసామంటే మాత్రం అది కరుస్తుంది అనమాట. కొంచెం ప్రొటెక్టివ్ మదర్ అది. సో అందుకు వీడియో ఆఫ్ చేసి కొంచెం ట్రై చేస్తాను దాన్ని పైన పెట్టేకి. ఎల్లో జాకెట్ పోయి వైట్ జాకెట్ వచ్చిందని అనుకుంటా ఉన్నారా? ఇందాకంతా snow లో నేను తీశాను కదా వీడియోస్, ఆ జాకెట్ పైన పడిన snow అంతా కరిగిపోయి వాటర్ అయిపోయింది అనమాట. అందుకు జాకెట్ మార్చినాను. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 1 గంట అవుతుంది. snow అయితే ఇంకా ఎక్కువ అయిపోయింది. snow తో పాటు పొగమంచు కూడా కట్టుకుంది. ఇంత snow పడుతున్నా అక్కడ చూసారా బుడ్డోడు, బుడ్డోడు మాత్రం ఒక్కడు మంచులో తెగ ఆడుకుంటా ఉన్నాడు. హాయ్ చోట భయ్యా, క్యా కర్ రహా హై? డాలో డాలో మారో మేరకోనాయ్ వహా పే మారో. చూసారా, ఇంత చలి పెడుతున్నా కానీ మన బుడ్డోడైతే మాత్రం ఏమాత్రం తగ్గేదిలే అనేసి ఆడుకుంటా ఉన్నాడు. సో ఇప్పుడు వచ్చేసి మేము మార్కెట్లోకి పోయేసి ఈ ఊర్లో ఉన్న రోడ్లని గిడ్లని మొత్తం డ్రోన్ షాట్లు పెట్టి కవర్ చేద్దాం అనుకుంటా ఉన్నాము. సో ఒకసారి ఆ డ్రోన్ షాట్లన్నీ చూసేయండి.
వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, ఇంకా చాలా డ్రోన్ షాట్లు ఉన్నాయి. నా కార్ని ఊర్లో నుంచి తీసుకెళ్ళాను, అక్కడక్కడ కారు కొంచెం జారింది. దాని తర్వాత దాదాపు 2-2.5 అడుగుల మంచులో నుంచి మేము మళ్ళీ Bhaderwah కోటకైతే వెళ్ళాము. అక్కడ వచ్చేసి ఫుల్ మంచుతో కప్పబడినప్పుడు ఆ సీన్స్ ఎలాగున్నాయో కవర్ చేశాము. అవన్నీ నేను మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. అప్పటిదాకా ఉంటాను. నేను మీ జగదీష్.